వరలక్ష్మి వ్రత పూజలో తోరానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ తోరాన్ని ఏ విధంగా కట్టుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. 9 వరుసలున్న దారం తీసుకుని 9 ముడులు వేయాలి. 9 రకాల పువ్వులు. ఒకవేళ 9 రకాల పువ్వులు లేకపోతే ఒక పువ్వు ఆకు పెట్టి అయినా సరే 9 ముడులను వేసి మనం తయారు చేసుకోవాలి. ఈ ముడుల్ని గ్రంథి అంటారు. ఈ 9 గ్రంథులు వేసిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టి పసుపు, కుంకుమ, తర్వాత అక్షతలతో ఈ విధంగా నామాలు చదువుకుంటూ ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి, రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి, మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి, క్షీరాబ్దితనయాయై నమః షష్ఠ గ్రంథిం పూజయామి, స్వర్గసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి, చంద్రసహోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి, హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి. తోరణ బంధన మంత్రం. ఇక ఇప్పుడు మనం దాన్ని దక్షిణ హస్తానికి ఈ విధంగా కట్టుకుంటూ ఈ మంత్రాన్ని జపించాలి. బధ్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాదివృద్ధించ సుసౌఖ్యం దేహి మే రమే. ఈ మంత్రాన్ని చదువుకుంటూ మనం దక్షిణ హస్తం అంటే కుడి చేతికి ఈ తోరం అనేది కట్టుకుని మనం ఇక కథలోకి వెళ్ళిపోవాలి.